ప్రజల మధ్యలో నువ్వు గొప్పవాడివిగా ఉండవచ్చు, ప్రజల మధ్యలో నీకున్న గౌరవం అలాగే ఉండవచ్చు, ప్రజలు ఎప్పటికీ నీకు ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వవచ్చు. కానీ వ్యక్తిగతంగా ఇన్నర్ లైఫ్, అంతరంగ జీవితంలో ప్రభుతో నీకున్న సంబంధం, ప్రభుతో ఉన్న సంబంధం అలాగే ఉందా, తెగిపోయిందా? ఆయన త్వరగా రానై ఉన్నాడు. చేతులెత్తి స్తోత్రం చెప్తారా గట్టిగా? హల్లెలూయా. ప్రజలతో సంబంధం కంటే దేవునితో సంబంధం నీకు చాలా ముఖ్యం. నీవు కలిగి ఉన్న రక్షణ, అభిషేకం కాపాడుకో. బైబిల్లో మరో హెచ్చరిక రాయబడింది. యెహోవా ఆత్మ అతనిని ఎడబాసిన సంగతి అతనికి తెలియకుండెను. అతని పేరు శాంసన్. ఇంకా ప్రజలు అతన్ని బలవంతుడు అనుకుంటున్నారు. ఇంకా ప్రజలు అతడు ఇస్ ఫిలిష్తీయుల బంధకాల నుండి, చెర నుండి, ప్రతి విధమైన కట్ల నుండి విడిపించగలిగిన సమర్థుడు, రక్షకుడు అని ప్రజలు అతని మీద ఆశ పెట్టుకుంటున్నారు. ప్రజలు ఇంకా అతను నమ్ముతున్నారు. అతని వల్ల మేము మేలు పొందగలం, బాగుపడగలం అని ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. బట్ శాంసన్ లైఫ్ దేవునితో సంబంధం తెగిపోయింది, అతనికున్న అభిషేకం పోయింది. నేను చెప్పనా, దేవుని ఆత్మ నిన్ను విడిచి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే బైబిల్ సెలవిస్తుంది, పరిశుద్ధాత్మను దుఃఖ పెట్టకుడి. చెప్తారా మాట అందరూ కలిసి? ఎందుకని? నువ్వు దుఃఖ పెడితే ఆయన దుఃఖపడతాడు, ఆయన ఏడుస్తాడు. దేవుడు కూడా ఏడుస్తాడా? దేవుని కూడా ఏడుపు వస్తుందా? దేవుడు కూడా బాధపడతాడా? ఒక్క మాటలో చెప్పాలంటే నా దేవుడు ఒక రాయి కాదు, ఆయన మనసున్న దేవుడు. చప్పట్లు కొడతారా ఒకసారి గట్టిగా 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 యేసయ్యా స్తోత్రం అని చెప్పండి. చెప్పండి గట్టిగా, యేసయ్యా స్తోత్ర. నా దేవుడు మనసున్న దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏడుస్తాడు, నీలోనే కృంగిపోతాడు. పొమ్మనక పొగ పెట్టినట్లుగా నీ క్రియలు, నీ కార్యాలు, నీ మాటలు, నీ ప్రవర్తన అంతరంగములో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి అధికమైన బాధ కలుగుతూ ఉండగా ఒకరోజు నీకు చెప్పకుండానే వెళ్ళిపోతాడు. తర్వాత ఏంటో తెలుసా? నువ్వు ఆయన నాలో ఉన్నాడు అనుకుంటా, ఇంకా నాకు అభిషేకం ఉంది అనుకుంటా.